పాస్టర్ ప్రవీణ్ ఫౌండేషన్ ని గుంటూరులో త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు క్రైస్తవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మల్లెల రాజు వెల్లడించారు. అరండల్పేటలోని కల్వరి మినిస్ట్రీస్ చర్చిలో రాజు మాట్లాడారు. ఈ నెల 29న సాయంత్రం 5 గంటల నుండి బ్రాడీపేటలోని ఎల్ఎం స్కూల్ గ్రౌండ్స్ లో ప్రవీణ్ సంస్మరణ సభను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. క్రైస్తవులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. స్టాలిన్, ప్రేమరాజు, జయసుధ, శ్యాంప్రసాద్, విల్సన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒక్క గొంతు ఆపితే లక్ష గొంతులు గలమెత్తుతాయి. ఒక్క గొంతు ఆగితే
లక్ష గొంతులు గలమెత్తుతాయి.
ఒక్క గొంతు ఆపితే
లక్ష గొంతులు గలమెత్తుతాయి.
వందనాలు. 2025 సంవత్సరం మార్చి నెల 24వ తారీఖు రాత్రి క్రైస్తవుల పక్షాన ఒక యోధుడిగా, క్రైస్తవుల యొక్క బాణిని ముందుకు తీసుకెళ్లే ఒక జ్ఞానిగా నేలకు రాలిన రోజు రాజమండ్రి దగ్గర కొంతమూరు అనే గ్రామంలో అనాథ శవమై అనుమానాలతో కూడిన ఒక డెడ్ బాడీ దొరికిన రోజు మార్చి 24. ఆయన మరణం, పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి మరణం యావత్తు క్రైస్తవులకే కాకుండా హిందువులకి, ముస్లింలకి, ఆయన వాక్కుని విన్న వాళ్ళందరూ కూడా తీరం లోటుగా కనిపించింది. ఈ మరణం మీద యావత్ క్రైస్తవ లోకం 100కి 100%, ఒకళ్ళు ఇద్దరు తప్పితే 100కి 100% అది హత్య అని అందరి మనసుల్లో అది నిండి ఉన్నది. అయితే దానికి పోలీసు వారు దాన్ని క్లియర్ చేశారు, అది యాక్సిడెంట్గా చనిపోయారని. దాని గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. కానీ సుప్రీంకోర్టులో, హైకోర్టులో మా పెద్దలు కేఏ పాల్ గారు, హర్ష్ కుమార్ గారు లాంటి పెద్దలు, ఇంకా షాలేం రాజు గారి తండ్రి సన్నిధి చిలకలూరిపేట వారు లాంటి
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ జై భీమ్. ప్రవీణ్ పగడాల సంస్మరణ దినోత్సవాన్ని అన్ని మతాలు, మత భేదము లేకుండా అన్ని మతాలు, మనుషులందరూ కూడా కలిసి ఒక సంస్మరణ సభలాగా జరుపుకోవటానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన్ని ఈ రోజున మతాతీతంగా ఆయన ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన బోధనలు మనుషులు మనుషులు కావాలి, మతాలను, మత కట్టుబాట్లను వదిలి మనిషి మనిషిగా స్వేచ్ఛగా, సంతోషంగా, ఆనందంగా దేవునితో కనెక్ట్ అయి జీవించాలనేటువంటి ఆయన బోధనలు. ఈ కార్యక్రమం, ఈ సంస్మరణ సభ ఎవరికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. మా కింద దళిత, పీడిత, తాడిత వ్యక్తులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ హక్కులు కాపాడబడాలి, వారందరికీ కూడా జీవించడానికి స్వేచ్ఛ ఉండాలా. ఈ రోజున రాజ్యాంగం చెప్తా ఉంది, రాజ్యాంగం హక్కు ఇస్తూ ఉంది. ఏమనంటే నీకు ఇష్టం.
యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను మీడియా మిత్రులకి. అదేవిధంగా మరి JAC joint action committee members అందరికీ క్రిస్టియన్ సేవా సంఘం తరపున వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజున మరి యొక్క సమావేశం ఈ నెల 29వ తారీఖున ప్రవీణ్ పగడాల సంస్మరణ సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా మన భారతదేశంలో స్వతంత్రంగా స్వేచ్ఛగా
9వ తారీఖున పగడాల ప్రవీణ్ కుమార్ గారి సంస్మరణ సభ అందరూ ఆహ్వానితులే. దీంట్లో ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ ప్రతి వాళ్ళు రావాలి. ఈ సభని విజయవంతం చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణంలో అందరూ కలిసిమెలిసి ప్రతి దానికి ముందుకు సాగాలి, ముందుకు వెళ్ళాలి. ఒకళ్ళు ఒకళ్ళు సహకరించుకొని మనకున్న ఇబ్బంది ఏంటనేది తెలుసుకోవాలి. మన విజయం ఏంటి, మన రక్షణ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. దాని గురించి ఏంటంటే ఇప్పుడు సభ పెట్టాం ప్రవీణ్ కుమార్ గారి పేరుతో. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి వాళ్ళు ముందుకు రావాలి.